దేశవ్యాప్తంగా వాతావరణ శాఖ మరో సంచలనాత్మకమైన రిపోర్ట్ని అయితే బయటకు తీసుకొచ్చింది. ఇది అందరికీ కూడా చాలా చాలా ఉపయోగపడుతుందన్నమాట. ముఖ్యంగా రైతులందరికీ కూడా ఈ విషయం అయితే చాలా చాలా ఇంపార్టెంట్. సో వాతావరణ శాఖలో ఇప్పటివరకు ఉన్న అన్ని న్యూస్ల్లో ఇది ఒక మంచి న్యూస్ అనుకోవచ్చు. ఇక వివరాలకు పెడితే దేశవ్యాప్తంగా ఈసారి వర్షాల సంఖ్య అనేది పెరిగే అవకాశం ఉన్నట్లు, భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా ఉందని వాతావరణ శాఖ అయితే పేర్కొనింది. జూన్ నెలలో ప్రారంభమయ్యే నైరుతి ఋతుపవనాలు అనేవి మనకి సెప్టెంబర్, అక్టోబర్ వరకు కొనసాగే అవకాశం ఉందని కూడా పేర్కొనింది. జూన్ మొదటి వారంలోనే ఈ వర్షాల ప్రభావం, నైరుతి ఋతుపవనాల ఎంటర్ ఇవన్నీ కూడా జరుగుతాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. దీని ప్రభావంతో మనకి ఈ సీజన్లో చాలా వరకు వర్షాల ద్వారా రైతాంగం అనేది కొంచెం అభివృద్ధి దశలో ఉండేటట్లు ఉంటుందని వాతావరణ శాఖ నుంచి అయితే అంచనాలు అయితే వస్తున్నాయి. అదేవిధంగా మనకి కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రం ముప్పు అనేది తప్పదంటూ కూడా పేర్కొనింది. భారత వాతావరణ విభాగం విడుదల చేసిన ఈ వివరాల్లో మనకి లోతట్టు ప్రాంతాలు అనేవి ఇంకా జలమయమయ్యే అవకాశాలు ఉన్నాయని, అక్కడ కొంచెం మనకి చర్యలు అనేవి జాగ్రత్తగా తీసుకోవాలని కూడా వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ఇక దీంతోపాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే ఇప్పటికే మనకి కొన్ని రకాల తుఫాన్ల ప్రభావంతో రైతాంగం అనేది దెబ్బతిన్నది మనందరికీ తెలిసిందే. మరోసారి ఈ ప్రభావం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి కొంచెం ఆయా ప్రభుత్వాలు జాగ్రత్త వహించి ఎవరైతే రైతాంగం ఉంటారో వాళ్ళని ముందుగా అలర్ట్ చేసి ఉంటే బాగుంటుందని కూడా పేర్కొనింది. అదేవిధంగా మనకి ఈ ఫిబ్రవరి నెల నుంచే ఎండల తీవ్రత అనేది కూడా పెరుగుతూ ఉంది. ఈ